జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా సోమవారం సాయంత్రం సూర్యాపేటలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్సై సాయిరాం మాట్లాడారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా సోమవారం
సాయంత్రం సూర్యాపేటలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్సై సాయిరాం మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలను సరిగ్గా పాటించకపోవడం వల్లే తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ఆ దశలోనే విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలని, ఉన్నత స్థానాలకు ఎదిగినప్పుడే అందరూ గౌరవిస్తారని, ఆ దిశగా అడుగులు వేయాలని సూచించారు. తల్లిదండ్రులకు, చదివిన పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. మరియు అదేవిధంగా వాహన చోదకులు డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడకుండా డ్రైవింగ్ చేయాలని సూచించారు. చలికాలంలో మంచు అధికం కారణంగా ఓవర్టేక్ చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ జీవి విద్యాసాగర్, ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు, చంప్లా పీఈటీ రెహమతుల్లా, హెల్త్ సూపర్వైజర్ జానీపాషా, విద్యార్థులు పాల్గొన్నారు.